అందరికీ నమస్కారం. గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఆదేశానుసారం ఈ యొక్క భారతదేశంలో అందరూ సుభిక్షంగా ఉండాలని సత్య సన్ముఖ ఆలయాలు దర్శించి పూజలు, అభిషేకాలు, అర్చనలు, అలంకరణలు, కళ్యాణాలు చేయాలని వారు ఆదేశించారు. ఏదైతే మొన్న ఏప్రిల్ ఇరవై రెండున ప్రశాంతంగా ఉన్న భారతావనిలో పాకిస్తాన్ ఉగ్రవాదులు దాడి చేసి నిర్దాక్షిణ్యంగా ఇరవై ఎనిమిది మందిని చంపేశారు. వారందరికీ కూడా ముందుగా ఘన నివాళులు అర్పిస్తున్నాం. నవ దంపతులు నవ దంపతులు అందులోని భర్త ఒక నేవీ ఆఫీసర్, దేశ రక్షణలో ముందడుగులో ఉండి దేశాన్ని రక్షించడంలో నా పాత్ర ఉండాలని ముందుకు వచ్చినటువంటి ఒక నేవీ ఆఫీసర్ కూడా అసులు బారడం అనేది చాలా దురదృష్టకరం. ఆ నవవధువు ఎదురుగానే ఆ భర్తని ఉగ్రవాదులు చంపేయడం అనేది చాలా దురదృష్టకరం. ఎంత క్షోభను మిగిల్చిందో మనం చూస్తాము. మన ఆడపడుచులకి ఐదవతనం అనేది అన్నిటికంటే ప్రపంచంలో ముఖ్యం. అలాంటి ఐదవతనాన్ని నవజాతి వధువు ఐదు రోజులకి ముందే వివాహం అయినటువంటి దంపతుల్లో భర్త నిర్దాక్షిణ్యంగా చంపేశారు. మగ పిల్లల్ని ఎవరైతే ఉన్నారో మగ జాతిని ఉంచకూడదని వాళ్ళు చంపేయడం చాలా దురదృష్టకరం. ఇరవై ఎనిమిది మందిని చంపేశారు. ముఖ్యంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో దేశం అభివృద్ధి చెందుతుంది. ఇప్పటికే పదహారవ స్థానంలో ఉన్నటువంటి భారతదేశం జీడిపిలో నాలుగో స్థానాన్ని తీసుకొచ్చి మోడీ గారు అభివృద్ధి పథంలో పెట్టారు. అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, యువ నాయకులు హెచ్ఆర్డి మంత్రివర్యులు లోకేష్ గారు సారథ్యంతో ఆంధ్రప్రదేశ్ కూడా అభివృద్ధి చెందుతుంది. దేశం చాలా సుభిక్షంగా ఉండి, సంతోషంగా ఉండి, సస్యశ్యామలంగా ఉండి అభివృద్ధి పథంలో జీడిపిలో నాలుగో స్థానం ఉంది. ఇది రెండో స్థానాన్ని తీసుకురావాలని నిరంతరం ప్రణాళికలతో ముందుకెళ్తున్నటువంటి మన భారతదేశ ప్రభుత్వానికి ఈ యొక్క పాకిస్తాన్ ఉగ్రవాదం అనేది సవాలుగా మారింది. ఈ సవాలుగా మారి ప్రశాంతంగా ఉన్నటువంటి భారతదేశం ఉగ్రవాదులందరూ కూడా దాడి చేయడం అనేది ఒక భరించలేని సమస్యగా ఉంటే, దీనికి ధీటుగా భారతదేశం మంచి శక్తి సామర్థ్యాలతో సైనిక బలాలు యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉంది. అయినప్పుడు కూడా యుద్ధ వాతావరణానికంటే కూడా అనివార్యమైనప్పుడు యుద్ధం చేయాలి కానీ అసలు యుద్ధం లేకుండా ఉండాలి అనేది గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఆలోచన. ఈ యొక్క శత్రుముఖలందరూ కూడా నశించిపోవాలి, శత్రుత్వం నశించిపోవాలి. ముఖ్యంగా భారతదేశంలో ఉగ్రవాదం అనేది ఉండకూడదు. ఈ దేశం అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా మాత్రం ఉగ్రవాదం అనేది తుడిచిపెట్టుపోవాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ఒక గొప్ప ఆలోచన. అలాగే మోడీ గారు కూడానే మనకి ప్రపంచ దేశాల్లో ఈ సైనిక శక్తి సామర్థ్యాల్లో, సైనిక పరికరాల్లో కూడా, యుద్ధ సామాగ్రిలో కూడా అత్యధికమైనటువంటి సామాగ్రి, టెక్నాలజీ అంతా మన దగ్గర సిద్ధంగా ఉన్నప్పటికి కూడా, యుద్ధం చేయడానికి రెడీగా ఉన్నప్పటికి కూడా యుద్ధానికంటే కూడా శాంతియుతంగా పరిష్కరించాలనే భావంతో కూడా భారతదేశం ఇప్పుడు ముందుంటుంది. దానికోసం ఉంది. ఒక రెప్పపాటు రెండు గంటల సమయం ఇస్తే పాకిస్తాన్ని కనిపించకుండా చేసి ప్రపంచ పటంలో కనిపించకుండా చేసే శక్తి భారతదేశానికి, భారతదేశ ప్రభుత్వానికి, భారతదేశ సైనిక బలగాలకి కూడా ఉంది. ఉన్నప్పటికి కూడా శక్తి సామర్థ్యాల్ని మరింత ప్రోత్సహించాలని చెప్పి మన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఈరోజు షష్ఠ షణ్ముఖ ఆలయాలన్నింటిని కూడా దర్శించి పూజలు హోమాలు చేయమన్నారు. ఎందుకంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ఈ యొక్క దేవతలకే శత్రు సైన్యాధిపతి. ఏదైతే ఆయన సైన్యాధిపతిగా ఉన్నారో వారి యొక్క శక్తి సామర్థ్యాలన్నింటిలో కూడా రాక్షసులతో యుద్ధం చేయడానికి ఎప్పుడు కూడా వారు ముందుండేవారు. ఆ రోజుల్లో పురాణాల గాథ ప్రకారం కూడా దేవతలందరూ కూడా రక్షించబడాలంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ద్వారానే జరుగుద్దని చెప్పి పురాణ గాథలు చెప్తున్న తరుణంలో ఈ యొక్క పవన్ కళ్యాణ్ గారు మనకి కూడా మన త్రివిధ దళాల సైన్యానికి, అదేవిధంగా పారామిలిటరీ ఫోర్సెస్ అందరికీ, దేశానికి, అలాగే అన్ని విధాలుగా ప్రజలు కూడా సుఖ సంతోషాలతో ఉండాలి, శత్రు నాశనం జరగాలి అని చెప్పి ఉక్కు సంకల్పంతో ఈ యొక్క జనసేన పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, చైర్మన్లు, ముఖ్య నాయకులందరినీ కూడా వారికి తగిన విధంగా దేవాలయాలు దర్శించి పూజలు చేసి దేశ సౌభాగ్యం కోసం ప్రార్థించండి, దేశ శాంతియుతంగా ఉండడం కోసం ప్రార్థించండి అని చెప్పి మా అందరికీ కూడా ఆదేశాలు జారీ చేశారు. దానిలో భాగంగా ఈరోజు మా యొక్క రాజానగరం నియోజకవర్గాన్ని నుంచి జిల్లా కమిటీ మెంబర్లు, మండల కమిటీ మెంబర్లు, గ్రామ అధ్యక్షులు, సర్పంచులు, సీనియర్ నాయకులు అందరూ కూడా ఇక్కడికి ఈ యొక్క కర్ణాటకలో ఉన్నటువంటి ఘాటీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి వచ్చి దర్శనానికి వచ్చాం. ఇక్కడ దర్శనానంతరం రాత్రి కూడా మేము మంగళహారతిలో పాల్గొనడం జరిగింది. ఈరోజు అభిషేకం, అలాగే షణ్ముఖ స్వామి వారికి కూడా ఏదైతే వల్లి దేవసేన షణ్ముఖ స్వామి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉన్నారో కళ్యాణం, రథం ఊరేగింపు కూడా కార్యక్రమం జరిగింది. అద్భుతంగా జరిగింది. ఇక్కడ స్వామివారికి ప్రత్యేకమైన విశిష్టత ఏంటంటే రెండు పరస్పర విరోధ జంతువులైనటువంటి ఒక నాగుపాము మరియు గరు గరుడ రెండు పరస్పరమైనటువంటి విరోధమైన జంతువులు, ఒకదాన్ని ఒకదానితో పోరాడుతూ ఉంటాయి. కానీ అలాంటి రెండు జంతువులు కలిసి ఇక్కడ స్నేహభావం చూసి ఇటు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు, అదేవిధంగా లక్ష్మీ నరసింహస్వామి వారు, ఈ యొక్క దేవతల్లో శక్తివంతమైన వాళ్ళు, యుద్ధం చేయడంలో ముందుండేవాళ్ళు. ఒకటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అయితే రెండోది నరసింహస్వామి వారు. నరసింహస్వామి వారి యొక్క స్వరూపంతో ఇద్దరి యొక్క కలయికలతో ఇక్కడ స్వయంభూగా ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సహిత నరసింహస్వామి వారు ఇక్కడ కొలువై ఉన్నారు, స్వయంభూగా వెలసారు. ఎన్నో వందల సంవత్సరాల కిందటే ఇది వెలసారు. కాబట్టి ఇలాంటి మహాక్షేత్రంలో మాకు దర్శన భాగ్యం, అదేవిధంగా ఇక్కడ పూజలు చేసే భాగ్యాన్ని, కళ్యాణం చేయించే భాగ్యాన్ని రాజానగరం నియోజకవర్గ జనసేన పార్టీ యొక్క కేడర్ అందరికీ కూడా అవకాశం ఇచ్చినందుకు పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇక్కడ దర్శించుకున్న తర్వాత మాకు చాలా అద్భుతమైన అనుభూతి జరిగింది. ఖచ్చితంగా భారతదేశం శాంతియుతంగా, సౌభాగ్యవంతంగా, ఆర్థికంగా పురుపష్టి పొంది ఈ యొక్క దేశంలోనే కా మంచి ప్రశాంతమైన దేశంగా పేరుగాంచుతుందని చెప్పేసి ఆకాంక్షిస్తున్నాం. ముఖ్యంగా చూస్తే రాబోయే రోజుల్లో జీడిపిలో నెంబర్ టూ స్థానానికి భారతదేశం వెళ్ళబోతుందని కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాం. అదేవిధంగా మన రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు నాయకత్వంలో కూడా ఆంధ్రప్రదేశ్ రాబోయే ఐదేళ్లలో కూడా అద్భుతమైన ఫలితాలు సాధించి అద్భుతమైన అభివృద్ధి చెందబోతుంది. ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని రాబోయే పదిహేను ఏళ్ల పాటు అద్భుతమైన పాలన సాగిస్తుందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ రాజానగరం నియోజకవర్గ ప్రజలందరూ కూడా శాంతియుతంగా సుఖంగా ఉండి వారు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని, విద్య, వైద్యం, సంక్షేమం అన్ని సక్రమంగా అమలు చేసి రాజానగరం నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆనందించే విధంగా కూడా ఉంటుందని చెప్పేసి మేము అందరినీ కోరుకుంటున్నాం. అదేవిధంగా చూస్తే రైతుల కళ్ళల్లో ఆనందాన్ని కూడా మేము చూస్తున్నాం. ముఖ్యంగా రేపు రాబోయే రోజుల్లో మహిళలు కూడా ఆనందించే విధంగా అన్ని పథకాలు సక్రమంగా అమలు చేస్తుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలుసు. దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, శాంతియుతంగా ఉండాలని మేము అందరం కోరుకుంటూ, ఏదైతే సైనికులు ఉన్నారో ఆ సైనికులందరికీ కావలసినటువంటి శక్తి సామర్థ్యాలు, అద్భుతమైన శక్తి సామర్థ్యాలు ఆ నరసింహస్వామి వారు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రాష్ట్ర నాయకత్వం, దేశ నాయకత్వం అద్భుతంగా పనిచేయాలని మనస్ఫూర్తిగా స్వామివారిని ప్రార్థిస్తూ ఈ యొక్క ఈ అవకాశం ఇచ్చినటువంటి మా యొక్క జనసేన పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి, అదేవిధంగా నరసింహస్వామి వారి కూడా పరిపూర్ణ అనుగ్రహం ఈ యొక్క జనసేన పార్టీ అధ్యక్షులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారికి సమస్త మానవాళి మీద ఉండాలని మనస్ఫూర్తిగా స్వామివారిని ప్రార్థిస్తూ ఈ యొక్క ఈ అవకాశం ఇచ్చినటువంటి కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.